నా అన్వేష్ అనే ఒక విధవ, వాడు యూట్యూబర్, ప్రపంచమంతా తిరుగుతూ వాడి పనే హిందుత్వం మీద బురద చల్లడంగా పెట్టుకున్నాడు.
ఎంత దారుణం అంటే ఇది. అతను మాట్లాడిన విధానం మాకు నిజంగా చాలా బాధేసింది.
ఎక్కడికి వెళ్ళినా కానీ హిందుత్వాన్ని కావచ్చు, స్త్రీలను కావచ్చు, ఈ సంస్కృతులను కావచ్చు తక్కువ చేసి మాట్లాడుతూ అత్యంత నీచంగా చెప్పుకోలేని మాటలతో వాడు చేస్తున్నటువంటి వీడియోలు, చూడలేనటువంటి హావభావాలతో వాడు చేస్తున్నటువంటి ఆ వీడియోలు ఏవైతే ఉన్నాయో అవి చాలా బాధాకరం.
అతని మీద ఈరోజు తిరుపతిలో ఎస్పీ గారి వద్ద కంప్లైంట్ ఇస్తున్నాము. ఎట్టి పరిస్థితులు అతను వదలకూడదు. రేపు అతను ఎక్కడున్నా, విదేశాల్లో కాదు ఎక్కడున్నా సరే అతను అరెస్ట్ చేసి అతన్ని ముందు తీసుకొచ్చి ఇక్కడ ముందే పెట్టాలి.
తక్షణమే ఈ నా అన్వేష్ అనే ఎదవని అరెస్ట్ చేసి ఇలాంటి విధవులకు అందరికీ ఒక సందేశం ఇవ్వాలి.
ఎందుకంటే హిందుత్వం మీద మాట్లాడడం ఒక ఫ్యాషన్ అయిపోయింది.
ఇంత నీచంగా నికృష్టంగా ఎవడు కూడా బిహేవ్ చేయడు, అలాంటి బిహేవియర్ చేస్తున్నాడు ఈ నా అన్వేష్ అనే అతను యూట్యూబ్ ఛానల్ ద్వారా.
ఈరోజు ఇలా మాట్లాడటము హిందువులందరూ రేప్ చేస్తారని చెప్పాడు ఆ ఎదవ.
తను చేస్తున్నటువంటి కార్యములకు తక్షణమే అతని మీద రెడ్ నోటీస్ జారీ చేయాలి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా.
హిందువులందరూ రేప్ చేస్తారని భారతదేశంలో రేపు లేకుండా ఉందంట. వెధవా, నూట యాభై కోట్ల జనాభా ఉన్న భారతదేశం రా ఇది.
అతడు ఏ దేశంలో ఉన్నా వెంటనే అతను అరెస్ట్ చేసి భారతదేశానికి తీసుకురావాలి.
స్త్రీని అత్యంత గౌరవించే భారతదేశం భారతదేశము.
అలాంటి విధవ వాడు వాడు చేస్తున్నటువంటి కార్యాలు ఎంత ఘోరంగా ఉన్నాయంటే అంత ఘోరంగా ఉన్నాయి.
అలా భారతదేశంలో స్త్రీని ఎంత గౌరవిస్తామో అందరికీ తెలుసు.
మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం, అలా ఇలాంటి వారికి ప్రపంచంలో మళ్ళీ దేశంలో ఇంకెవడు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఈ విధంగా స్త్రీల మీద కావచ్చు, లేకపోతే ఇతర మతాల మీద కావచ్చు, హిందూ దేవ దేవతల మీద కావచ్చు అవహేళన చేస్తూ ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా, ప్రజల్లో కల్లోలం రేపే విధంగా, మత విద్వేషాలు రేపే విధంగా అతను చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా బాధాకరం.
స్త్రీని నువ్వు రేపులు జరుగుతున్నాయి, అత్యాచార రేపులు జరుగుతున్నాయి, యూట్యూబ్ చేస్తున్నారని చాలా దారుణము. దీని మీద మేము చాలా తీవ్రంగా విమర్శిస్తాం, దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. అతన్ని అరెస్ట్ చేసి ఎస్పీ గారు వెంటనే ఇక్కడ తీసుకొచ్చి అరెస్ట్ చేసి అతన్ని శిక్షించామంటే మేమైతే అన్వేషణ వ్యక్తి ఇండియాలోకి రాగానే తరిమి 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 కొడతామని చెప్తున్నాము.
దయచేసి నేను వేడుకుంటున్న ప్రభుత్వాన్ని, అయ్యా ఇప్పటికైనా మేలుకొని ఇలాంటి వారికి తక్షణమే మీరు సుమోటోగా తీసుకోమన్నా తీసుకోవచ్చు, లేదా భక్తులుగా మేము ఇస్తున్నటువంటి ఈ కంప్లైంట్ ద్వారా అతన్ని రెడ్ నోటీస్ జారీ చేస్తారో ఏం చేస్తారో తెలియదు, కానీ అతను వెంటనే అరెస్ట్ అయ్యే విధంగా, వాడు ఏ దేశంలో ఉన్నా ఇంకో దేశానికి ఫ్లైట్ ఎక్కకుండా ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. భారత్ మాతాకి
జై.